హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ చూస్తే కనుక లైక్ చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే సపోర్ట్ మాకు ఇంకా చాలా అవసరమండి. మీరు మాకు సపోర్ట్ చేయడం ద్వారా యూట్యూబ్ ఇంకొంతమందికి అయితే ప్రిఫర్ చేస్తుంది అనమాట. దానికోసం అని చెప్పి కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మార్నింగ్ మార్నింగే ఎండ అయితే చూసారా ఎంత ఉందో. ఇప్పుడు టైం అయితే 6:20 అలా అవుతుందండి. కానీ ఏదో 10, 11 అలా అయినట్టుందనమాట. నేను మార్నింగ్ లేచేసరికి ఏంట్రా అప్పుడే వెలుగు వచ్చేసింది, నేను లేట్గా లేచానా బాబోయ్ అనుకుని తొందరగా లేచి చూస్తే టైం 5:30 అయ్యిందనమాట. ఇంకా లేచి బ్రష్ అయితే చేసుకొని ఇంకా ఇంట్లో పనులు అయితే మొదలు పెట్టుకున్నానండి. ఫస్ట్ పైన అయితే బయట తుడిచేసి కిందకి వెళ్ళి వాకిలు తుడిచేసాను. అలానే లోపల గుమ్మాలు అవి తుడిచేసుకుని పొయ్యి దగ్గర కూడా క్లీన్ చేసేసి పొయ్యి అయితే వెలిగించుకొని బియ్యం ముందే నానబెట్టేశానండి. ఇంకెసరు మరిగిపోయింది, అన్నం అయితే వండేసాను. అన్నం పని అయితే అయిపోయిందనమాట. ఇంకా బీన్స్ అయితే ఉన్నాయండి, అవి అయితే సాంబార్ పెడుతున్నాను. ఇవాళ కూడా మేస్త్రులు అయితే పని చేస్తున్నారండి, మా హస్బెండ్తో కలిపి నలుగురు అనమాట. ఇంకా వాళ్ళ నలుగురికి కూడా ఇప్పుడు మార్నింగ్ వంట అయిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి అయితే వంట చేయాలి. అన్నము ఒకేసారి వండేస్తుంటే ఏదో నీరు వచ్చినట్టుగా అయిపోతుంది అనమాట మధ్యాహ్నానికి వేడి ఉండిపోవడం వల్ల. అందువల్ల 2 టైంల కింద అయితే అన్నం వండుతున్నానండి. ఇంకా కూర కూడా అలానే వండాలి, తప్పదు, ఎందుకంటే సరిపోదు కాబట్టి. నలుగురు మగవాళ్ళంటే అలానే ఇంట్లో మాకు ఇద్దరు మావయ్య గారు అలానే మరిది, మొత్తం ఆరుగురు మగవాళ్ళు కదా, కొంచెం ఎక్కువే తింటారు కాబట్టి దాన్ని బట్టి మనం చూసుకుని సరిపడగానే వండేస్తానండి. మళ్ళీ వండే పని అయితే ఉండదన్నమాట. ఇప్పుడే మార్నింగ్ ఎందుకు చేసేస్తున్నానంటే బాబుతో అసలు కుదరదండి. వాడేమో కింద వంట చేస్తాం కాబట్టి రోడ్డుకి వెళ్ళిపోతున్నాడు, లేదంటే ఇప్పుడు చిన్న కుక్క పిల్ల ఒకటి మా ఇంట్లో ఉందన్నమాట, దాని దగ్గరికి వెళ్తున్నాడు. అదేమో గోర్లతో ఏమైనా గీరుతుందేమో అని భయం వేసి కిందకే దించట్లేదు అనమాట. అందువల్ల ఇంకా మార్నింగే పొయ్యి వెలుగుతున్నప్పుడు ఆ పొయ్యి ఆర్పకుండా ఇంకా రెండోసారి వంట కూడా చేసేస్తున్నాను. ఎవరైనా పట్టుకునే వాళ్ళు ఉంటే కనుక 11 ఆ టైంకి అయితే మొదలు పెట్టేదాన్ని అండి ఇదివరకు అయితే, కానీ ఇప్పుడు అలా కాదు, ముందే వండేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ సాంబార్ ఉడకడం అవుతుందన్నమాట. అది బాగా మరిగిపోయింది అనుకోండి, దించేసి మళ్ళీ కొన్ని బియ్యం అయితే నానబెట్టాను, మళ్ళీ ఎసరైతే పెట్టాలన్నమాట. ఇంకా ఈలోపు ఏంటంటే పాలు అయితే స్టవ్ మీద పెట్టి వచ్చానండి. ఇంకా టీ తాగలేదు, పాలు మరిగిన తర్వాత టీ తాగుదామని చెప్పి ఫస్ట్ పాలు మరగపెడుతున్నాను. ఇంకా మా చిన్ను అయితే సైడ్లోకి వచ్చి నాకు పుల్లలు అయితే అందిస్తున్నాడు పొయ్యిలో పెట్టడానికి. వాడికి అన్నీ తెలుస్తున్నాయి అనమాట. మనం గోర్లు తీసుకునే నెయిల్ కట్టర్ ఉంటుంది కదా, అది తీసుకొని గోర్ల పైన ఇలా ఇలా అంటున్నాడు. ఇంకా బీట్రూట్ మనం కోరుతాం కదా, దాన్ని తీసుకుని టమాటా దానిపైన పెట్టి కోరుతున్నాడు. వాడు చేసే పనులన్నీ కూడా మనం డైలీ ఏం పనులు చేస్తామో అవి చూస్తూ ఉంటున్నాడు కాబట్టి తనకి అర్థమవుతుంది అనమాట. ఇంకా సాంబార్ మరుగుతున్న లోపే చారు ప్రిపేర్ చేద్దామని చెప్పి చింతపండు టమాటా బాగా అయితే మెత్తగా పిసుకుతున్నానండి, కొంచెం నానితే బాగుంటుంది కదా అని. చారులోకి అయితే పెసరపప్పు 2 ఎండుమిరపకాయలు ఫ్రై చేసి అయితే పక్కన పెట్టుకున్నాను. అవి మిక్సీ చేసి లాస్ట్లో మరిగేటప్పుడు వేస్తే బాగుంటుందన్నమాట. టేస్ట్ అయితే బాగుంది, నేను ఇలా ట్రై చేశాను.
దానికోసమని చెప్తున్నా. ఇంక ఇది మెత్తగా పిసికి పక్కన పెట్టుకున్నాం అనుకోండి, రసము తాలింపు అయిపోయిన తర్వాత తాలింపులో ఇది వేసేసుకుని బాగా మరిగించి, మరిగిన తర్వాత అయితే పౌడర్ వేసేస్తానండి. ఇంకా రసం పని కూడా అయిపోతుంది. నైట్ అయితే చాలా గిన్నెలు తోమైతే పడుకున్నానండి. ఇంకా గిన్నెలన్నీ తీసుకొచ్చి అయితే సర్దాలి ఫస్ట్. బయట బల్ల అయితే ఫుల్గా నిండిపోయింది. ఇంకా కొత్తిమీర అయితే మొన్న మేము నైట్ అయితే బయటికి వెళ్ళామండి. అంటే చికెన్ రైస్ తెచ్చుకుందామని వెళ్ళాము, కానీ ఎక్కడా చికెన్ రైస్ లేదనమాట. ఇంకొచ్చేటప్పుడు ఉల్లిపాయలు, కొత్తిమీర, బెండకాయలు అవి తీసుకొచ్చాను. ఆ బెండకాయలు నిన్న అయితే కూర వండేసాను. ఇంకా కూరగాయలు కూడా ఏమీ లేవు, మళ్ళీ రేపు వెళ్ళమని చెప్పాలన్నమాట. ఇంకా బయట ఉన్న గిన్నెలు అయితే తీసుకుని లోపలికి అయితే వచ్చి ఒక్కొక్కటిగా అయితే సర్దేసుకుంటున్నానండి. బాగా ఆరిపోయినాయి ఎండలో. ఇంక ఇప్పుడు మళ్ళీ చాలా గిన్నెలు ఉన్నాయండి, అవి కూడా తోమేసి ఆ బల్ల పైన అయితే పెట్టాలి. అందువల్ల ఏంటంటే బల్ల ఖాళీ చేసుకుంటున్నాను. నిన్న 4 గంటల నుంచి మాకు వర్షం అయితే పడింది. నేను అప్పుడే బట్టలు ఉతికి ఆరేసాను అనమాట. ఇంకా బయట ఉన్న గిన్నెలు కూడా ఆరిపోయిన గిన్నెలన్నీ మళ్ళీ తడిచిపోతాయి కదని చెప్పి తీసి ఒక గిన్నెలో అయితే పెట్టుకున్నాను. పెద్ద డేక్సా గిన్నెలో పెట్టి పక్కనైతే పెట్టాను. అవి పొద్దున్నకి బాగా ఆరిపోయినాయి. అవి అయితే ఇప్పుడు సర్దేస్తున్నా. అన్నం అయితే ఈ డబరా గిన్నెలోకి తీస్తానండి. ఇది మార్నింగ్ మా ఇంట్లో వాళ్ళు తినడానికి అనమాట. ఇప్పుడు మేస్త్రులకైతే ఇప్పుడు వండుతున్నాను కాబట్టి అది ఇంకా అలా గుండుగుతూ ఉంచేస్తానండి. అది ఆయన రాగానే ఒక క్యారియర్లో పెట్టి అయితే ఇచ్చేస్తానమాట. ఎప్పుడు పని అప్పుడు ఇలా చేసేసుకున్నాం అనుకోండి ఈజీగా ఉంటుంది అనమాట. ఆ పని చేద్దాంలే అని వదిలేసామనుకోండి చిరాగ్గా కనిపిస్తుంది, వంటగది చూడడానికి నీట్గా ఉండదు. అలానే ఇంట్లో కొంచెం జనాభా ఎక్కువ కాబట్టి తీసింది ఎక్కడ పడితే అక్కడ అలా వదిలేస్తారనమాట. సర్దుకుంటూ వెళ్ళాలి వెనకాల. ఇంకా తెలియదు కదా కొంతమందికి ఇలా ఉండాలి అని, మనమే సర్దుకుంటూ అడ్జస్ట్ అయిపోతూ వెళ్ళిపోవాలి. ఇంక ఇలా మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ వరకు ఏదో ఒక పనితోనే సరిపోతూ ఉంటుంది కదండి. ఇల్లు చక్కదిద్దుకోవడం, వంట పని చూసుకోవడం, పిల్లల్ని చూసుకోవడం, ఇన్ని పనులు చేస్తూ కూడా మనకంటూ రెస్ట్ లేకుండా ఉంటాము. కానీ ఈజీగానే ఇంట్లోనే కదా ఉంటున్నారు అంటారనమాట. అంటే ఒకరిని ఎప్పుడూ తక్కువగా చూడకూడదు. బయట జాబ్ చేసేదానికన్నా ఇది చాలా ఎక్కువనే నేను చెప్తానండి. మనకంటూ రెస్ట్ లేకుండా ఉంటున్నాం కాబట్టి. ఇంకా ఇవాల్టి వ్లాగ్ అయితే ఇంతేనండి. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.